Hi everyone, welcome to my channel Kushi Manikyam 1. ఈరోజు బ్లాగ్ ఏంటనుకుంటున్నారు, హెల్తీ రెసిపీ. ఇది చిన్నపిల్లలకి పెట్టిన ఎముకలు ఎంతో బలంగా దృఢంగా తయారవుతాయండి. మనం ఇప్పుడు ఈ హెల్తీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఏమీ కాదండి, RagiJava. కానీ ఇది ఇంట్లో హైజీనిక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ముందు రోజు 2 కేజీలు రాగులు నానబెట్టుకున్నాను. మరుసటి రోజు ఆ రాగులను శుభ్రంగా నీట్గా 5-6 సార్లు శుభ్రంగా కడుక్కుంటున్నాను. ఈ వీడియోలో చూపించినట్టుగా నీట్గా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఆ రాగుల్ని మరొక పాత్రలోకి, మరొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ ఎందుకు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నామంటే చిన్న చిన్న డస్ట్ ఆర్టికల్స్ అవి ఉంటాయి కదా, అవి లాస్ట్ ఉండిపోతాయి కదా, అందుకని. ఓకేనా? ఈ పాత్రలోకి మొత్తం అన్ని రాగులు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక గిన్నెలో ఒక క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్లోకి ఈ రాగుల్ని వేసుకుందాం. చూడండి నేను ఎలా వేసుకుంటున్నానో అలా మొత్తం అన్నీ వేసుకోవాలి. చూసారా, అవన్నీ వేసుకున్న తర్వాత గట్టిగా వాటర్ అంతా కిందకు వచ్చేలాగా మనం మూట కట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మూట కట్టుకోండి. ఈ మూట కట్టుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఆ క్లాత్లో ఉన్న వాటర్ అంతా కూడా కింద ఉన్న గిన్నె ఉంది కదండి, ఆ గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, వాటర్ అనమాట. చూసారా ఎలా వస్తుందో అది. ఓకే, నెక్స్ట్ వచ్చి గట్టిగా మొత్తం ఏమైనా మిగిలిన వాటర్ కూడా కిందకు వచ్చేలా అలా తిప్పుకుంటూ శుభ్రంగా గట్టిగా మనం మూట కట్టుకుందాం. ఇలా నేను చూపించిన తిప్పుకొని మూట కట్టుకుని ఒక గిన్నెలో పెట్టుకుని 2 డేస్ అలా ఉంచారండి. ఉంచేస్తే 2 డేస్ తర్వాత తిప్పి చూస్తే ఇలా మొలకలు వచ్చేసి ఉంటాయి. ఒక ఇంచు సైజ్ మొలక వచ్చేంత వరకు ఉంచుకుందాం. ఒక 2 డేస్ అని కదా, ఒక 3 డేస్ కూడా పట్టచ్చు. ఓకే అండి. ఆ పట్టిన మొలకల్ని మనం ఇప్పుకొని ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి. శుభ్రంగా ఎండకి ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ మనం ఆరబెట్టుకోగలిగితే ఇలా ఆరిపోయి ఉంటాయండి. చూసారా, 2 డేస్ ఎండలో ఎంత ఆరబెడితే అంత బాగా ఆరాయో. ఇప్పుడు ఏం లేదండి, అవి ఒక పళ్ళెంలో తీసుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని దాంట్లో 2 గ్లాసుల చొప్పున వేసుకుంటూ అలాగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి వేయించకండి. అలా వేయించేస్తే మాడిపోయి రేపొద్దున అది మనం మిల్లు పట్టించాక జావ చేసుకుంటే బాగా చేదు వచ్చేస్తాయండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వేయించుకోవడం కూడా కారణం ఉంది, చెమ్మ ఏమైనా పోవడానికి. ఓకే, వేయించుకున్న వాటిని మనం ఇప్పుడు క్యాన్లో వేసుకుంటున్నాం. ఏం లేదంటే ఇప్పుడు మిల్లుకి తీసుకెళ్దామని చెప్పేసి క్యాన్లో వేస్తున్నాను అనమాట. క్యాన్లో వేసుకున్నాక మిల్లు పట్టించేసామండి. ఓకే, మిల్లు నుంచి వచ్చేసాక మూత తీసి పక్కన వదిలేయాలి కొంచెంసేపు. తర్వాత మనం ఇప్పుడు జల్లెడ పడుతున్నాం. చూడండి, ఉండలు ఉండలుగా ఉన్న డస్ట్ ఆర్టికల్స్ ఉన్న ఇప్పుడు రాగులు పొట్టు అంటూ ఉంటుంది కదా, అవి అలా లాస్ట్ మిగిలిపోతాయి. మనం ఇలా జల్లించుకోవడం చాలా మంచిదండి. ఏమైనా ఉండలు ఉన్నా కూడా లాస్ట్ మిగిలిపోతాయి. దాని తర్వాత ఒక పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక కొంచెంసేపు వదిలి దాని తర్వాత ఏదైనా బాక్స్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే చాలా మంచిది. గాలి వెళ్ళకుండా మూత పెట్టుకోవాలండి, లేదంటే పాడవే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఏం లేదండి, మా పాపకి నేను హెల్తీ రెసిపీని తయారు చేస్తున్నాను. చూడండి ఎలా తయారు చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకొని అది బాయిల్ అవుతున్నప్పుడు ఒక చిన్న గిన్నెలోని వాటర్ వేసుకొని 2 స్పూన్ల ఈ రాగి పిండిని వేసుకుంటున్నాను. ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకోవాలండి. ఉండలు ఉంటే మనం మళ్ళీ గిన్నెలో వేసేటప్పుడు ఉండలు ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. అలా కాకుండా అసలు ఉండలు లేకుండా ముందుగా మనం కలిపి పెట్టుకుందాం. కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటర్లోకి ఈ మిశ్రమాన్ని మనం దాంట్లో వేస్తున్నాం. మొత్తం వేసాక శుభ్రంగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకోవాలండి. చూడండి ఇలా దగ్గర చిక్కబడుతుంది. ముందుగా మనం బాయిల్ అయిన వాటర్ కాబట్టి వేయగానే అలా చిక్కబడింది. దాని తర్వాత చూడండి అయిపోయింది Ragi Java అయిపోయాక ఇలా బౌల్లో తీసుకున్నాను. తీసుకొని చల్లారాక మా పాపకు చూడండి, మా ఖుషి పాపకి తినిపిస్తున్నాను అనమాట. చూడండి ఎంత అల్లరి చేస్తుందో, అయినా సరే చక్కగా తింటుందండి. Ragi Java అంటే తనకు చాలా ఇష్టం. ఈ హెల్తీ రెసిపీని కూడా మీ ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.